Hi J E E aspirants and welcome back to my channel. Student, dear student, dear parents. మరి అదేవిధంగా జే ఎన్టీఏ వాళ్ళు JEE main syllabus change చేసారా? మనకి JEE main syllabus అయితే వీళ్ళు వెబ్సైట్లో పెడతాం జరిగింది. JEE main syllabus for JEE main twenty twenty ఫైవ్కి సంబంధించిన సిలబస్ దీన్ని ఏమన్నా చేంజ్ చేసారేమో మనం ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే మనకి ఎగ్జామినేషన్ కూడా దగ్గర పడుతుంది. ఒక చిన్న మార్పులు చేర్పులు ఉంటే ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అటు ఇటు ఉండొచ్చు, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా మీ ప్రిపరేషన్ కూడా కొంచెం డిఫరెన్స్ ఏమి ఉండదు. ఆల్మోస్ట్ ఆల్ కొంచెం ఒక వన్ పర్సెంట్ అటు ఇటు ఉంటుంది. మనం ఆ వన్ పర్సెంట్ అని కూడా ఎందుకు కోల్పోవాలనేది నేను వీడియో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా syllabus for JEE main twenty twenty five, syllabus for JEE main paper one physics, mathematics, chemistry. అదేవిధంగా మ్యాథమెటిక్స్, మరి మ్యాథమెటిక్స్ రిలేషన్స్, ఫంక్షన్స్ ఉన్నాయి. మరి దీనిలో complex numbers, quadratic equations, matrix, determinants ఉండటం జరిగింది యూనిట్ త్రీలో. ఇది మ్యాథమెటిక్స్ సంబంధించింది. మరి పర్మిటేషన్స్, కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి దీనిలో. మరి P N, C N R, C M R, binomial theorem and simple applications ఉన్నాయి. సీక్వెన్స్ సిరీస్ ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇది కూడా ఉన్నది. మరి ఏమన్నా ఉంటే చూడండి. మరి మరి అదేవిధంగా limits and continuity differentiate, real valued. ఇది మన ఛానల్లో ఈ దీనికి సంబంధించిన లింకు ఇవ్వటం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీ యొక్క మొబైల్ ఫోన్స్లో ఈ డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క మనం ఏమేమి కవర్ చేయట్లేదు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఆల్ the best student. మరి ఇంటిగ్రల్ క్యాలిక్యులస్ ఎయిట్ యూనిట్ ఎయిట్లో integral calculus is an fundamental derive involving algebra. ఇది సబ్స్టిట్యూషన్ పార్ట్స్ ఆఫ్, ఇది ఇంటిగ్రల్ క్యాలిక్యులేషన్ యూనిట్ ఎయిట్. మరి ఇది డిఫరెన్షియల్ ఈక్వేషన్స్. మరి డిఫరెన్షియల్ ఈక్వేషన్లో ordinary differential equation, their order, their degree, solution of differential equations. మరి అదేవిధంగా కోఆర్డినేట్ జామెట్రీ ఉంది, స్ట్రైట్ లైన్, సర్కిల్ ఈ విధంగా ఉంటుంది. Three dimension geometry, three dimension geometry కూడా ఉంది. Vector algebra, static and probabilities, trigonometry. దీని నుంచి మంచి జేఈలో మంచి క్వశ్చన్స్ వస్తాయి. ఇది కొన్ని ఈజీ టాపిక్స్ మీరు అర్థం చేసుకుని ట్రిగ్నోమెట్రీలో trigonometric identification and the trigonometrical functions, inverse trigonometrical functions, their properties. Units and మనం ఫిజిక్స్లోకి వచ్చినట్టయితే యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్, ఇది మంచి దీనిలో మంచి ఈజీ టాపిక్స్ ఇవి. Units of measurement, systems units, S I unit, fundamental derivative units, ఇవి చదువుకోండి. మరి kinematics, frame of reference, motion in straight line, speed, velocity, acceleration ఇవన్నీ ఉంటాయి. ఇవి యాక్సలరేషన్, మోషను, ఇది motion in plane, projection plane, uniform circular motion, law of motion. అదేవిధంగా చూసినట్టయితే మరి లా ఆఫ్ మోషన్లో force, inertia, Newton first law of motion, momentum, ఇది first law, second law, third లాకి సంబంధించిన ప్రాబ్లం. అన్ని ప్రాబ్లమ్సే ఉంటాయి. నైంటీ పర్సెంట్ మనకి ఫిజిక్స్లో నైంటీ పర్సెంట్ ప్రాబ్లమాటిక్గా ఉంటాయి. Theory one or two questions ఉంటుంది. ఎవరికైనా దీనికి సంబంధించిన ఫార్ములాస్ అయితే గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. Work done by constant force, ఇది ఫార్ములాస్ అన్ని అన్ని ఫార్ములాస్ బాగా బట్టి కొట్టండి, అన్ని ఇబ్బంది ఏం లేదు. మనకు మార్కులు రావటం ముఖ్యం. ఫైనల్లో మనం క్లైమాక్స్లో ఏం చేయాలంటే, కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు నాకు రావట్లేదు, మీరు అన్ని ఒక పేపర్ మీద రాసుకుని ఇంపార్టెంట్ ఫార్ములాస్ అని బట్టి కొట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. మనకి ఫైనల్గా ఎన్ఐటీలో చేరామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు అసలు మన సబ్జెక్ట్ వస్తుందా లేదా ఈ క్వశ్చన్ కాదు. కొన్నిసార్లు మనం అగ్రెసివ్గా వెళ్ళాలి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ అర్థం చేసుకో, మీరు అర్థం చేసుకోండి ఇవన్నీ. ఇప్పుడు అర్థం చేసుకున్న వాళ్ళకి ఓకే, నో ప్రాబ్లం. కొంతమందికి కొంత పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఒక టాపిక్ అర్థం కాదు. అర్థం కానప్పుడు ఆ ఉన్న దాన్ని బట్టి కొడతామే. సింపుల్ లాజిక్ ఇది, ఇదే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా rotation of motion, centre of motion, two time partition, centre of mass, మరి gravitation, property of solids and liquid, stress, strain, Hooke's law, వీటి మీద ఫార్ములాస్ ఉంటాయి. నైంటీ పర్సెంట్ మనకి వీటిలో ఫా అన్ని మ్యాథమె ఫిజిక్స్ అంటేనే మ్యాథమెటికల్ అంతా. ప్రెజరు, ఫ్లూయిడ్, మరి థర్మోడైనమిక్స్లో కూడా మంచి క్వశ్చన్స్ ఉంటాయి. Thermal equilibrium, concept of temperature, Zeroth law, ఇవి కూడా ఉండొచ్చు. మరి అదేవిధంగా కైనటిక్ థియరీ ఆఫ్ గ్యాసెస్, ఈ కైనటిక్ థియరీ ఆఫ్ గ్యాసెస్లో equation, freedom law of equilibrium, ఇవి కూడా ఉండొచ్చు. మరి ముఖ్యంగా నాకు ఇష్టమైన చాప్టర్ ఏంటంటే ఆసిలేషన్స్ అండ్ వేవ్స్. ఈ oscillations, simple harmonic motion, S M, time period, దీనిలో మంచి ఫార్ములాస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. వేవ్ మోషను, ట్రా డిస్ప్లేస్మెంటు, కొంచెం సబ్జెక్ట్ చదివితే ఆటోమేటిక్గా వస్తాయి. ఫార్ములాస్ కొంచెం బట్టి కొట్టండి, ఇబ్బంది ఏం లేదు. రానప్పుడు మనం ఏం చేయలేం. Electrostatic conservation, Coulomb's law, forces, subsequent electric field, electric Gaussian law, infinite electric potential, its dipole moment, conductors, insulators, polarization, ఇది ఎలక్ట్రోస్టాటిక్ మీద క్వశ్చన్స్. అదేవిధంగా current and electricity, current and ఎలక్ట్రిసిటీలో కూడా మంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కిర్కాఫ్స్ లా, వీస్టన్ బ్రిడ్జ్ మీద క్వశ్చన్స్ వస్తాయి మీకు. ఇది కాంబినేషన్ ఆఫ్ సెల్స్లో ఇవి ఇవన్నీ ఓమ్స్ లా మీద ప్రాబ్లమ్స్ వస్తాయి. మరి అదేవిధంగా magnetic electric magnetic field of current and magnetism, Biot force, current loop carrying, వీటి మీద కూడా ప్రాబ్లమ్స్ రావడానికి జరుగుతుంది మరి ఆస్కారం ఉంది. అదేవిధంగా మరి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్, ఆ A C current, electromagnetic induction, Faraday's law, E M F, ఈ లెంజ్ లా, మరి eddy current, self mutual induction, alternative current, peak and R M S value, వీటి మీద ఏసీ డీసీ ట్రాన్స్ ఫార్ములాస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క సబ్జెక్ట్లో మీరేం లేదు, ఒక్కొక్క యూనిట్ తీసుకుంటే దానిలో ఫార్ములాస్ ఏమొస్తాయి. యూనిట్ సపోజ్ యూనిట్ ఫిఫ్టీన్లో ఏముంటాయి ఫార్ములాస్ ఒక బుక్లో రాసుకోండి. మరి ఆప్టిక్స్లో ఏమేమి ఉంటాయి ఫార్ములాస్, రిఫ్రాక్షన్ ఆఫ్ లైట్, మనకి ఇది ఏంటంటే ఫైబర్ ఆప్టిక్స్లో వస్తుంది. దీనిలో మంచి క్వశ్చన్స్ ఉంటాయి. స్నెల్స్ లా అనేది ఒకటి ఉంటుంది. Snell's law is equal to forty five degrees ఉంటుంది ఫార్ములా, అది గుర్తుపెట్టుకోండి. నేను wave optics, principle of refraction, refraction ఇవన్నీ ఉంటాయి ఆప్టిక్స్లో, ఫైబర్ ఆప్టిక్స్. తర్వాత dual nature of matter radiation, atoms, nuclear radiation. మనం మొత్తం ఇది డిస్కస్ చేయలేము కాబట్టి మనకి తక్కువ టైం ఉంది వీడియోలో. మరి విధంగా ఎలక్ట్రో ఎలక్ట్రానిక్ డివైజెస్లో సెమీ కండక్టరు, మరి forward bias, reverse bias, Zener diode, Zener break down అంటే ఏంది, వోల్టేజ్, ఇది ఈ చాప్టర్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అసలు మీరు ఈ చాప్టర్ లాజిక్ గేట్స్లో కంపల్సరీగా రెండు క్వశ్చన్స్ వస్తాయి మీకు. O R, OR gate, AND gate, not gate, NAND gate, NOR gate మీద రెండు క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఎయిట్ మార్క్స్ వస్తాయి మీకు. ఎయిట్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది నార్ గేట్ మీద. నార్ గేట్ మీద ఎయిట్ ఎయిట్ మార్క్స్ వస్తాయి. దీన్ని కంపల్సరీగా మీరు ప్రాక్టీస్ చేయండి. సపోజ్ అండ్ గేటు, are gate, దీనికి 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 డిఫరెంట్ డిఫరెంట్ కనెక్షన్స్ వీటిల్లో ఇదేంటంటే ప్రాక్టీస్ చేయాలి ఎక్కువ. మనం లాజిక్ తెలుసుకోవడం ప్రాక్టీస్ చేయాలి. ఇది బట్టి కొడతానికి ఏం రాదు. అండ్ గేట్ ఎట్లా ఉంటుంది, ఆర్ గేట్ ఎట్లా ఉంటుంది, ఈ విధమైన గేట్ ప్రిపరేషన్లో మీరు నేను సపరేట్ క్లాస్ తీసుకుంటాను. ఎక్స్పెరిమెంట్ స్కిల్స్, తర్వాత ఫిజికల్ కెమిస్ట్రీ. కెమిస్ట్రీకి వచ్చినట్టయితే మనకి some basic concept chemistry, atomic structure, chemical bonding, molecular structure ఒకసారి రిమైండ్ చేస్తున్నా. మరి మనకి టైం లేదు కదా. మరి దీనిలో మరి కెమికల్ బాండింగ్ ఒకసారి కంపేర్ చేసుకుని మన ఛానల్లో ఈ వీడియో లింక్ని కూడా నేను ఈ యొక్క J E twenty twenty five syllabus P D F file లింక్ని ఇస్తాను. ఆ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Fundamentals of thermodynamic, first law of thermodynamics, second law of thermodynamics, solution solutions, equilibrium equilibrium equilibrium. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి స్టూడెంట్స్. మనకి JEE మెయిన్కి సంబంధించిన అప్డేట్ రావటం, redox reactions, electrochemistry, chemical kinematics, తర్వాత ఇనార్గానిక్ కెమిస్ట్రీ. మీరు మీరు షార్ట్ నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. Classification of elements, periodic properties, P block elements, D block elements, ఈ ఎలిమెంట్స్ను కూడా చూసుకోండి.
మరి అదేవిధంగా electronic composites, organic chemistry, purification, classification of chemistry, మరి sonic ba some basic principle organic chemistry, ఈ విధంగా కూడా ఉంటాయి. మరి ఇవి కూడా చూడండి, వాళ్ళు ఏమేమి మిస్ అయినాయో. మరి వీళ్ళు కొత్తగా topics common types of organic reactions, hydrocarbons, alkanes, ఇవి కూడా చూడండి. మరి అదేవిధంగా organic compounds and containing halogens, తర్వాత యూనిట్ సెవెంటీన్ వచ్చేసి organic compounds and containing oxygen, మరి alcoholic phenol ethers, alcohol phenol ethers, even short notes organic compounds and containing nitrogen, ఇవి biomolecules, vitamins, classification of vitamins అంట. ఈ విటమిన్ ఇవి chapters important. Principal reaction of the practical chemistry, ఇది స్టూడెంట్స్. అండ్ మ్యాథమెటిక్స్ ఇది సమ్ బీఆర్కి సంబంధించింది కాబట్టి మనం కవర్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇది స్టూడెంట్స్ మరి పేరెంట్స్ మరి ఆల్ the best. మీ యొక్క session one January twenty one twenty second prepare అవుతున్నారు. మరి ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. మన ఛానల్ తరఫున ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు రావటం జరుగుతుంది. దీన్ని ఈ యొక్క లింక్ని కూడా మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ని క్లిక్ చేయండి, మీకు మీకు డౌన్లోడ్ చేసుకోండి. ఒక్కసారి మీరు అసలు మనం కవర్ చేస్తున్నామా లేదా మరి అనేది చూసుకోండి. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.